సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామ శివారులో గల సంయుక్త స్కూల్లో భగవద్గీత శ్లోకం పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చీఫ్ గెస్ట్ జడ్జీలుగా బాల సరస్వతి మరియు చంద్రమోహన్ కర్మ పాల్గొన్నారు. 2వ తరగతి నుంచి 9వ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు పోటీలో పాల్గొన్నారు. పోటీలో పాల్గొన్న విద్యార్థులకు అందరికీ బహుమతులు అందజేశారు. స్కూల్ కరస్పాండెంట్ సంతోష్ మాట్లాడుతూ, మా స్కూల్లో భగవద్గీత పోటీలను నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. ప్రతి విద్యార్థిలో భక్తి, ప్రేమ, మన దేశ సంస్కృతిని విద్యార్థులకు అందజేయాలనే ఉద్దేశంతోనే ఈ భగవద్గీత శ్లోకం పోటీలను నిర్వహించామని తెలిపారు.
आगमापायनौ नित्यास्तां तितिक्षस्व भारत। मात्रा स्पर्शास्तु कौन्तेय शीतोष्णा सुखदुःखदः। आगमापायनौ नित्यास्तां तितिक्षस्व भारत। या निशा सर्वभूतानां तस्यां जाग्रति संयमी। यस्यां जाग्रति भूतानि सा निशा पश्यतो मुनिः। भूमिरापो नलो वायुः खं मनो बुद्धिरेव च। अहङ्कार इतीयं मे भिन्नप्रकृ।
ఈ కార్యక్రమాన్ని సంయుక్త పాఠశాల యాజమాన్యానికి, యాక్టికిడ్ వారికి, ఆరిఫా మేడం గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः।
वॉल्यूम कम करना।
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं वाक्पठं च हरवश्वरेणात्मने।
व्यासं वसिष्ठनप्तारं तत्रैवोत्तमकल्मषं पराशरात्मजं।
कुरु मे देवा सर्वकार्येषु सर्वदा। अगजाननपद्मार्कं गजाननमहर्निशम् अनेकदन्तं पद्मानाम् एकदन्तम् उपास्महे। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धि।
सञ्जय उवाच। श्रुत्वास्तु पाण्डवानीकं व्यूढं दुर्योधनस्तदा ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యద్యదాచరతి శ్రేష్ఠः తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. నైనం ఛిందంతి శస్త్రాణి.
భగవద్గీత అత ప్రథమోऽధ్యాయः. అర్జునవిషాదయోగः. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ. మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ. దృష్ట్వా తు పాండవానీకం యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుధానో
స్వాం పర్యుపాసతే. ये చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగముత్తమాః. శ్రీభగవానువాచ. మయ్యావేశ మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతా తే మే యుక్తతమా మతాః. ఏ త్వక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర.
వెంకటేష్ అనండి. మా అమ్మాయిలు ఇద్దరూ ఈ స్కూల్లో, సంయుక్త స్కూల్లో చదువుతున్నారు. మా పెద్దమ్మాయి మూడో తరగతి, మా చిన్నమ్మాయి రెండో తరగతి. మా పెద్దమ్మాయి ఈరోజు జరిగినటువంటి భగవద్గీత శ్లోక కాంపిటీషన్ గ్రాండ్ ఫైనల్లో పార్టిసిపేట్ చేసింది. ఇది ఒక మంచి ఇనిషియేటివ్. పిల్లలకి భగవద్గీత గురించి నేర్చుకోవడము, ఆ శ్లోకాలు నేర్చుకోవడం అనేది ప్రొనౌన్సియేషను, తర్వాత కాన్సన్ట్రేషన్ పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. మంచి ప్రోగ్రాము. సో వెరీ Interesting and as well as very participative from the students and college management point of view. It's a very good initiative. I hope you will continue. ఇలాగే మిగతా ప్రోగ్రామ్స్ కూడా కంటిన్యూ చేసి మన భారతీయ కల్చర్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ఒక మంచి ఇనిషియేటివ్గా మేము అనుకుంటున్నామండి.
మా అమ్మాయి సంయుక్త స్కూల్లో మూడో తరగతి, ఇంకో అమ్మాయి రెండో తరగతి చదువుతుంది. ఈరోజు భగవద్గీత పార్టిసిపేషన్లో మా అమ్మాయి పార్టిసిపేట్ చేసింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా బాగా కండక్ట్ చేయాలని చెప్పి నేను ప్రిన్సిపాల్ గారిని కోరుచున్నాను. మెయిన్గా దీనివల్ల వాళ్ళకి కాన్సన్ట్రేషను, మెమరీ పవరు ఇవన్నీ బాగా పెరుగుతున్నాయి. సో మన కల్చర్ కూడా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు అవి చదువుతున్నప్పుడు ఇదేంటి, అదేంటి, అర్జునుడు ఎవరు, ఇవన్నీ అడుగుతున్నప్పుడు చెప్తుంటే మాకు తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా బాగా కండక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈరోజు చాలా స్పెషల్ ఒకేషన్ స్కూల్కి. భగవద్గీత కాంపిటీషన్ అనేది సంయుక్త స్కూల్లో అరేంజ్ చేయడం జరిగింది. More than 250 students participate చేశారు. ఇవాళ గ్రాండ్ ఫినాలే అని దగ్గర దగ్గర 37 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. గ్రేడ్ 3 నుంచి గ్రేడ్ 10 వరకు ఈ కాంపిటీషన్ చేయడం జరుగుతూ ఉంది. 37 పేరెంట్స్ వచ్చారు. జడ్జెస్ హైదరాబాద్ నుంచి మహాపండితులు వచ్చారు. మా పిల్లల్ని ఆశీర్వదించడానికి, సపోర్ట్ చేయడానికి ఇద్దరు జడ్జిలు, బాలసరస్వతి మేడమును, కరణ్ సార్ అని చెప్పేసి పండితులు ఇద్దరు వచ్చారు పిల్లల్ని ఆశీర్వదించడానికి. భగవద్గీత కాంపిటీషన్ పెట్టడానికి మెయిన్ ఫోకస్ ఏంటంటే పిల్లలకి కాన్సన్ట్రేషన్, మన కల్చర్, మన ట్రెడిషన్ తెలుస్తుందని. పిల్లలకి మహాభారతం అంటే ఏంటో చాలామందికి తెలియదు. పిల్లలకి ఈ శ్లోకాల ద్వారా అర్జునుడు అంటే ఏంటి, భీష్ముడు, నకుల సహదేవుడు, వీళ్ళందరి గురించి పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. అండ్ ఈ శ్లోకాలు కాంపిటీషన్ పిల్లలు చెప్తా ఉంటే మాటల్లో చెప్పడానికి చాలా చాలా కష్టం అండి. ఎందుకంటే పిల్లలు 50 శ్లోకాలు, గ్రేడ్ 3 నుంచి 20-25 శ్లోకాస్. మా అబ్బాయి కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాడు. అబ్బాయి హిందీ, సెకండ్ లాంగ్వేజ్ హిందీ అయినా కూడా వాళ్ళ అమ్మ పొద్దున్నే లేపి వాడికి రోజు ఈ శ్లోకాలు నేర్పిస్తూ ఉంటే అబ్బాయి ఎంతో కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకున్నాడు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ మన ట్రెడిషన్, మన కల్చర్ నిలబెట్టడానికి భగవద్గీత శ్లోక కాంపిటీషన్స్ అనేది ఎప్పుడు ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. సంయుక్త స్కూల్కి ఈ ఈ ఈ ఇంత సక్సెస్ వచ్చినందుకు ఈ పర్టికులర్ కాంపిటీషన్ ఎవ్రీ ఇయర్ మేము చాలా ఘనంగా కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాము. అండ్ ప్రతి పిల్లలకి మాకు తోచినంత ఫస్ట్ ప్రైజ్కి 1000 రూపాయలు, సెకండ్ ప్రైజ్కి 800 రూపాయలు, 500 రూపాయలు అలా క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది with trophies and everything. But the main intention about money is వాళ్ళ హార్డ్ వర్క్కి ఈ 1000 రూపాయలు కానీ 2000 కానీ తగదు. నేను నా దగ్గర డబ్బులు ఉంటే ఎన్నో లక్షలు ఇచ్చేవని, because the amount of hard work they have put in is something which is not ఆ డబ్బులతో మ్యాచ్ చేసే అంత కాదు. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా కష్టపడ్డారు. మా సంతోషంగా వాళ్ళకి trophies, భగవద్గీత books, cash prize అన్నీ ఇచ్చాం. ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేయడానికి మేము మేనేజ్మెంట్, దాని తర్వాత యాక్ట్ కిడ్స్ అనే సంస్థ బాగా సపోర్ట్ చేసిందండి. అండ్ అందరికంటే ఎక్కువ మీడియా మిత్రులకి పొద్దున్నుంచి సాయంత్రం, మన పొద్దున్నుంచి 2 అవర్స్ కూర్చొని ఈ ప్రోగ్రామ్ లైవ్ టెలికాస్ట్ చేసినందుకు thank you so much. And ఇదే సపోర్ట్ ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. Thank you so much.